మేనిఫెస్టోలో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి చెప్పడం జరిగింది వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన ఏకైక నోటిఫికేషన్ గ్రూప్ వన్ ఒకటి ఆ గ్రూప్ వన్ ప్రక్రియలో భాగంగా రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి కూడా ఇది అన్యాక్రాంతం జరిగిందని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ కావచ్చు మా ముఖ్యంగా యువకిశ్వరం అయినటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు కూడా కావచ్చు అప్పటి నుంచి దీని మీద ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ కోర్టు విమర్శ కాలంలో జరిగినటువంటి అవతక అవతలు అనేటటువంటివి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్లకు మాత్రమే ఉద్యోగాలు రావడం జరిగింది వాళ్ళ ఇంటి వాళ్ళకు వాళ్ళ రిలేటివ్లకు సంబంధించి ఇందులో అవతక ఉన్నాయి కాబట్టి దీన్ని తక్షణమే రద్దు చేయాలనేటటువంటి డిమాండ్ కూడా అప్పుడే పెట్టడం జరిగింది కానీ ప్రభుత్వం దాన్ని కనుషణలోకి తీసుకున్నందువల్ల హైకోర్టుకు పోయి రోజు హైకోర్టు శుభశిక్షకంగా దాన్ని రద్దు చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం జరిగినటువంటి అన్యాయాన్ని హైకోర్టు ఏదైతే తీర్పునిచ్చినో దాన్ని శిరసా వహించకుండా హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్పేసి మాట్లాడడం నిజంగా సిగ్గుచాటు మీకు చిత్తశుద్ధి ఉంటే హైకోర్టు తీర్పును ఖచ్చితంగా మీరు శిరస వహించాలి మరోసారి గ్రూప్ వన్ అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని మరోసారి నోటిఫికేషన్ ఇచ్చేసి గ్రూప్ వన్ రాసేటటువంటి విద్యార్థులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం అదే రకంగా అలాట్ చేసేటటువంటి సెంటర్లు ఏవైతే ఉన్నాయో అందరికీ సరి సమానంగా ఉండాలి కానీ కొందరికి సంబంధించి స్పెషల్గా అమ్మాయిల కోసం సపరేట్గా కేటాయింపు చేసి మీ రిలేటివ్స్కు మీ చుట్టాలకు సంబంధించినటువంటి హాల్ టికెట్లు అందులో అలర్ట్ చేయడం అనేటువంటిది నూటికి నూరు శాతం తప్పు ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి రకంగా ఈరోజు ప్రతి విద్యార్థులు పరీక్ష రాసేటటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రయోజనకరంగా ఉండే రకంగా నోటిఫికేషన్ ఇచ్చేసి ఆ దిశగా అడుగులు వేయాలని కోరుకుంటా ఉన్నాం ప్రభుత్వం ఇచ్చినటువంటి తీర్పును సిరతా వహిస్తూ ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు గెలు శ్రీనివాస్ యాదవ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ వన్ అధ్యక్షుల పరిట మేమున్నాం మరోసారి మీకు పరీక్షను ఖచ్చితంగా నిర్వహించే రకంగా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తామని చెప్పేసి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగానే జిల్లా అధ్యక్షుడు చింతాప్రభాకర్ ఆదేశానుసారం సంగారెడ్డిలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులతో ఆడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బట్టలు తీసి కొట్టే పరిస్థితి వస్తుంది మీరు వేసినటువంటి ఏకైక నోటిఫికేషన్ గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లను ఈ రోజు నువ్వు వాళ్ళకు ఉద్యోగ నియామకాత్ర పత్రాలు పంచుకుంటా తిరుగుతున్నావు తప్ప నువ్వు చేసింది ఏం లేదు చేసిన ఒక నోటిఫికేషన్ కూడా ఇది చట్ట విరుద్ధమైంది కాబట్టి టీఎస్పిఎస్సి నిర్మించినటువంటి ఈ పరీక్షకు శిరసా వహిస్తూ ఖచ్చితంగా టీఎస్పీసీ చైర్మన్ రాజీనామా చేయాలంటా అని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం పరీక్షకి ఈ రోజు హైకోర్టు వాళ్ళు దాన్ని ఆపేయాలని చెప్పి కూడా ఏదైతే ప్రక్రియ ఉందో నియామక ప్రక్రియ ఆపేయాలని చెప్పి కూడా తీర్చడం జరిగింది దీన్ని మేము బీఆర్ఎస్ తరఫున అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆశిస్తున్నాము ముఖ్యంగా ఐదు వందల అరవై మూడు పోస్టులు వేస్తే ఐదు వందల అరవై మూడు పోస్టులలో ఇరవై ఎనిమిది సెంటర్లు వాళ్ళు అలెక్టెట్ చేయడం జరిగింది ఇరవై ఎనిమిది సెంటర్లలో కూడా ఇరవై ఆరు సెంటర్లు వేరే సెంటర్లు ఉంటే రెండు సెంటర్లు మాత్రం ప్రత్యేకంగా మహిళల కోసం అని చెప్పి మన కోటి ఉమెన్స్ కాలేజీలో వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది కానీ కోటి ఉమెన్స్ కాలేజీ నుండే ఐదు వందల అరవై మూడు పోస్టులలో డెబ్బై ఒక్క పోస్టులు కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచే రావడం జరిగింది ఇది ఏ విధంగా సాధ్యపడింది అని మేము బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది అదేవిధంగా మనకు మొత్తం ఇంచుమించు ఇరవై వేల మంది స్టూడెంట్స్ పరీక్ష రాస్తే అభ్యర్థులు పరీక్ష రాస్తే అందులో పదమూడు వేల మంది ఇంగ్లీష్ మీడియంలో రాస్తే అందులో నుంచి ఏమో వాళ్ళు మనకు ఇంచుమించు నైన్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది ఇంగ్లీష్ మీడియం అదే అదేవిధంగా ఐదు వందల అరవై మూడు మందిలో కేవలం ఎనిమిది వేల మంది మనకు తెలుగు మీడియంలో పరీక్ష రాస్తే కేవలం తొమ్మిది శాతం తొమ్మిది శాతం మంది అంటే యాభై ఆరు మంది మాత్రమే ఈరోజు తెలుగు మీడియం వాళ్ళు మనకు సెలెక్ట్ కావడం జరిగింది ఇది ఏ విధంగా సాధ్యమైంది గత మనము ఇంతకు ఉన్న పరీక్షలు కానీ అవన్నీ గమనిస్తే ఎక్కువగా మనకు తెలుగు మీడియం అభ్యర్థులే సెలెక్ట్ అయ్యేవాళ్ళు కానీ ఈసారి మాత్రం అలా జరగలేదు అంటే చాలా మంది తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా నష్టపోవడం జరిగింది మన మాతృభాష తెలుగు మన మాతృభాష దినోత్సవం రోజే ఈ కోర్టు తీర్పు కూడా మనకు చాలా హర్చిత విషయం ఈ ఈ కోర్టు సవాల్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఈ రోజు రేవంత్ సర్కారు హైకోర్టు బెంచ్ కు మరి అదే విధంగా సుప్రీం కోర్టు వెళ్తామని కూడా చెప్పడం జరిగింది దాన్ని అడ్డుకోవాలని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఉంటే ఈ గ్రూప్ వన్ అభ్యర్థులకు అండగా ఉంటామని ఒక భరోసా ఇస్తూ మన గౌరవ టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు సంగారెడ్డి నియోజకవర్గంలో మన సంగారెడ్డి ఎమ్మెల్యే చిత్తాప్రభాకర్న్న గారి ఆదేశానుసారం మేము ఇక్కడ ఈ రోజు సంగారెడ్డి సంగారెడ్డి పట్టణంలో మేము కార్యక్రమం చెప్పడం జరిగింది నసిించాలి టీఎస్‌పీఎస్సీ ముండివైకరి నసిించాలి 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 టీఎస్‌పీఎస్సీ ముండివైకరి నసిించాలి నసిించాలి టీఎస్‌పీఎస్సీ విద్యార్థులకు న్యాయం జరగాలి గ్రూప్ 1 విద్యార్థులకు న్యాయం జరగాలి గ్రూప్ 1 విద్యార్థులకు న్యాయం జరగాలి నసిించాలి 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 ప్రభుత్వం ముండివైకరి వెంకట రౌండ్ డౌన్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ भ्य रखो कले प्रमुख वो डिबाई करें तेलंगाना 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 तेलंगाना